అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వీడియోలో జూనియర్ జేసుదాస్ గారు అయినటువంటి మా విజయ్ కుమార్ గారి బావగారి పాట విన్నారు మీరు. షిరిడి సాయిబాబా మీద పాట పాడారు. అలాగే ఈసారి మరో కొత్త పాట ఏంటో మీకోసం చూద్దాం. సరదాగా పాత పాటను గుర్తు చేసుకుంటూ కొత్త పాటలకు వెళ్దాం.
నాస్తికులకు సాయే శరణం,
భక్తికి సాయే శరణం, ముక్తికి సాయే శరణం,
భక్తికి సాయే శరణం, ముక్తికి సాయే శరణం.
friends, ఇప్పుడు దాకా మా బావగారు పాడిన పాట చూశారు. అలాగే మా తమ్ముడు ప్రజానాట్య మండలి కళాకారుడు, మంచి యువ కళాకారుడు క్రాంతి. సో ఆయన పేరులో లాగానే ఆయన పాడే ప్రతి పాటలో కూడా ఒక క్రాంతి ఉంటుంది. ఒక ఆ క్రాంతి పాటలో పయనింపజేసేటువంటి ఒక అవేర్నెస్ ఎప్పుడు కూడా ఆయన తన పాటల ద్వారా అందిస్తూ ఉంటాడు. సో ఏదేమైనా ఒక మంచి సాంగ్ ఆయన గళం నుంచి కూడా మనం విందాం. ఈ పాట కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Rama Srirama Kodanda Rama, ఎంతో రుచిరా,
జై శ్రీరామ్.
ఎంతో రుచిరా శ్రీరామ, ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. కడలి ఖర్జూరాది ఫలముల కన్నను పతిత పావన నామమే రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నవరస పరమాన నవనీతముల కన్నా అధికమౌ నీ నామమేమి రుచిరా. ఓ రామ శ్రీరామ, ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా, ఎంతో రుచిరా, ఎంతో రుచిరా.
అది friends, సో మంచి రాముడి వారి పాటతో అందరికీ కూడా ఒక మంచి ఉత్సాహాన్ని నింపినటువంటి మా తమ్ముడు క్రాంతికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సో santhisandhadi youtube ఛానల్ తరపున మీ thanks to Vijay Kumar గారు, మా బావగారు, అండ్ అలాగే మా తమ్ముడు క్రాంతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సో ఇంతగా మా వీడియోస్ని చూసి ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి ప్రేక్షక దేవుళ్ళకి నమస్కారం తెలియజేసుకుంటూ మీ Jabardasth Shanti Kumar. Santhi Sandadi YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.